త్వరలో బీజేపీ సంస్థాగత ఎన్నికలు జరగనున్నాయని, ఈ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నట్లు కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన మంగళవారం నెల్లూరు నగరంలోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ సంస్థాగత ఎన్నికల సందర్భంగా ఆరు జిల్లాలకు తనను పార్టీ ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా బాధ్యతలు అప్పగించిందని తెలియజేశారు. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతంగా తయారు కానుందన్నారు. దేశవ్యాప్తంగా అతిపెద్ద రాజకీయ పార్టీగా నేడు బీజేపీ ఆవిర్భవించిందన్నారు. రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేసి ఒక్కో పోలింగ్ బూతుకు ఇద్దరు క్రియాశీలక సభ్యులను నియమించి క్షేత్రస్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ ఇటీవల తప్పుడు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారంటూ ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మండిపడ్డారు. ఇంకా పలు విషయాలను ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాసులు, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రసాద్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు మధు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్, నమామి గంగే కన్వీనర్ మిడతల రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, ఎన్సీ పెంచలయ్య, ప్రధాన కార్యదర్శులు యారబోలు రాజేష్, గడ్డం విజయ్ కుమార్, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు Ashok Naidu, O B C Morcha zonal incharge Mukku Radhakrishna Goud, O B C రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గిరికుమార్ గౌడ్, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి హర్ష, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్ కుమార్, మదన్ సాయిరెడ్డి, సుధీర్, సునీల్ రెడ్డి, మంద శ్రీనివాస్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ కూడా ఒక విషయంలో పార్టీ వైపు నుంచి ఒక సీనియర్ లీడర్గా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. బీజేపీ ఆఫీసులో జరిగేటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మీరు నలుగురు ఐదుగురు మాట్లాడుతుంటారు, ఎట్లా ఒక నిమిషం రెండు నిమిషాలు అవకాశం ఇవ్వాలా? ఎందుకంటే దేశంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ ఇది. అందువల్ల మీరు కూడా ఆ రకంగా కొంత మాకు అవకాశం ఇవ్వాలని, మా నాయకత్వానికి కూడా ఆ రకంగా అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి మిమ్మల్ని మొదటగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, ఇవాళ నా ప్రధానమైనటువంటి నేను చెప్పదలుచుకున్నది, నేను ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయినప్పటికీ కూడా ఇవాళ పార్టీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రధానంగా నేను చిత్తూరు నుంచి తిరుపతి నుంచి గుంటూరు వరకు, అంటే ఆరు జిల్లాల ఎన్నికల అధికారిని. అంటే నేను రిటర్నింగ్ ఆఫీసర్ అవుతాం, మేము ముగ్గురు ఉంటారు నా నా మాదిరిగా. సో దానికి సంబంధించిన సబ్జెక్ట్ మీ ద్వారా చెప్పాలనుకున్నాం. అయితే మీరందరూ ఇంత వర్షంలో కూడా మీరందరూ వచ్చినందుకు ముందుగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఇవాళ జరుపుకోమని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. మేము మొదటి నుంచి జరుపుతూ ఉన్నాం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పనిగట్టుకుని ఒక గోబెల్స్ ప్రచారం పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకొచ్చారు. వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్స్ రద్దు చేస్తారు అని రకరకాలైనటువంటి ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గోబెల్స్ ప్రచారంతో నరేంద్ర మోడీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు. అది వాస్తవం కాదని హర్యానా, మహారాష్ట్ర ప్రజలు కూడా గుర్తించారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళకి పూర్తిగా కూడా ప్రజలు గుణపాఠం చెప్పారు. కాబట్టి మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి కట్టుబడి ఉంది, రిజర్వేషన్స్ కట్టుబడి ఉంది. వాజ్పేయి గారి టైంలో కూడా రిజర్వేషన్స్ని మేము కొనసాగించాం పది సంవత్సరాలు. అది అంతేకాకుండా ఇవాళ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళల్లో కూడా ఈ ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్స్ని అమలు చేసిన ఘనత వాజ్పేయి గారి ప్రభుత్వానికి దక్కింది. అందువల్ల భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగానికి బద్దులై పరిపాలన సాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అయితే నేను రాష్ట్రంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ బీజేపీగా పనిచేస్తూ మొన్ననే ఢిల్లీలో కూడా మాకు ఈ సంఘటనా పరకు సంబంధించినటువంటి సమావేశాలు జరిగినాయి. భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం. భారతీయ జనతా పార్టీ డెమోక్రటిక్ విలువలను ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇప్పటి వరకు కూడా దశల వారీగా మేము ఎప్పటికప్పుడు ఎన్నికలు జరుపుకుంటూ బూత్ స్థాయి నుంచి అఖిల భారత అధ్యక్షుడి వరకు కూడా నియమబద్ధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. మీకు తెలిసి ఇప్పటికే మా అఖిల భారత అధ్యక్షులు నడ్డా గారి యొక్క పదవీ కాలం అయింది. అందువల్ల ఎన్నికలు ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా రిటర్నింగ్ ఆఫీసర్గా సీనియర్ నాయకులు అడ్వకేట్ పాకా సత్యనారాయణ గారు నియమించడం జరిగింది. నేను ఈ యొక్క కోస్తా ప్రాంతంలో నేను ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిగా ఉన్నాను. ప్రధానంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల ప్రక్రియలో చాలా రకాలైనటువంటి విషయాలని మా కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ ఉంది. ఇప్పటి వరకు సభ్యత్వం సుమారుగా పదకొండు కోట్ల ఇరవై లక్షల మంది మొన్న ఇరవై ఒకటో తారీఖు నాటికి పదకొండు లక్షల పదకొండు కోట్ల ఇరవై లక్షల మంది ప్రైమరీ మెంబర్షిప్ని భారతీయ జనతా పార్టీ చేరుకుంది. అయితే ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, హర్యానా కానీ, పశ్చిమ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాల్లో ఇంకా మా యొక్క మెంబర్షిప్ ప్రక్రియ సాగలేదు. అది కాకుండానే గతంలో ఉన్న మా టార్గెట్ కంటే మించి వాళ్ళ మెంబర్షిప్ జరగడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్ర ప్రపంచంలోనే అతిపెద్ద కార్యకర్తల సభ్యత్వం కలిగినటువంటి ప్రజాస్వామ్య పార్టీగా మరొకసారి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అట్లనే ఇప్పటికీ ఇరవై ఐదో తారీఖు నాటికి మా యొక్క మెంబర్షిప్ అన్ని రాష్ట్రాల్లో పూర్తయింది. యాక్టివ్ మెంబర్షిప్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యాక్టివ్ మెంబర్షిప్ కూడా నిన్నటి నాటికి నవంబర్ ఇరవై ఐదు నాటికి దేశంలో సుమారుగా నాలుగు లక్షల ఇరవై వేల మంది పైక పైచిలుకు యాక్టివ్ మెంబర్స్ కూడా ఇప్పటికే నమోదు కావడం జరిగింది. ఇదంతా కూడా సైంటిఫిక్గా వాళ్ళ యొక్క మన డిజిటల్ విధానం సరళ యాప్లో లోడ్ చేసి వాళ్ళందరి యొక్క పేర్లు నమోదు చేసుకొని హండ్రెడ్ రూపీస్ కూడా సెంట్రల్ పార్టీకి ఈ యొక్క యాప్ ద్వారానే చెల్లించి వాళ్ళందరూ పూర్తి డీటెయిల్స్ని కూడా ఇస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క యాక్టివ్ మెంబర్షిప్గా కూడా చేరడం జరిగింది. ఇంకా కూడా ఇవాళ మనం ఆలోచించినట్టయితే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి ఒక విధానం చెప్తూ ఉంటుంది. ఆరు సంవత్సరాల పాటు ఈ ప్రైమరీ మెంబర్షిప్ కంటిన్యూ అవుతుంది. ఇవాళ చేరినటువంటి వాళ్ళు ఆరు సంవత్సరాలు కూడా ఇది కంటిన్యూ అవుతుంటుంది. అదే రకంగా ఎవరైతే ఆరు సంవత్సరాల పాటు యాక్టివ్ మెంబర్గా ఉంటారో, అంటే టూ టర్మ్స్ యాక్టివ్ మెంబర్గా ఉంటేనే వాళ్ళు మండల ఎన్నికలకు కానీ జిల్లా ఎన్నికలకు కానీ అర్హులు అవుతారు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క పార్టీని సీనియర్స్కి కొంత బాధ్యత ఇస్తూ అనేక సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ యాక్టివ్ మెంబర్షిప్లో చేర్చడం, అదే రకంగా మండల, జిల్లా ఆ పై బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరు సంవత్సరాలు కనీసమైనటువంటి సభ్యత్వం కలిగి యాక్టివ్ మెంబర్షిప్ ఉంటేనే వాళ్ళు వీటికి అర్హులని చెప్పేసి కేంద్ర నాయకత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ బూత్ స్థాయి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. ప్రతి బూత్లో కూడా మా యొక్క ఆలోచన ఇద్దరు యాక్టివ్ మెంబర్షిప్ ఉండాలని, ఈ యొక్క బూతుల్లో one plus eleven elected committee ఏదైతే ఉందో బూతుల్లో అవన్నీ కూడా ఈ నెలాఖరు లోపల మాకు బూత్ కమిటీల యొక్క ఎన్నికలు అవుతాయి. ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ఎక్కడికక్కడ కూడా ముందుగా వాళ్ళకి తెలియజేయాలి. ఇరవై నాలుగు గంటలకు ముందుగా అక్కడ మాకున్నటువంటి శక్తి కేంద్రాలకు ఆధారంగా బయట నుంచి వ్యక్తులు వెళ్తారు. వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ ఎన్నికైనటువంటి ఆ యొక్క బూత్ కమిటీ అధ్యక్షుడు ప్లస్ వన్ ప్లస్ లెవెన్ మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలా, ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలా, సామాజికంగా వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామంలో లేదా ఆ పట్టణంలో ఉన్నటువంటి బూతుల్లో ఏ వర్గాలు అయితే ఉన్నాయో వాళ్ళకు సముచిత స్థానం ఇస్తూ ఆ రకంగా ఎన్నికల ప్రక్రియని, బూత్ కమిటీ యొక్క ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయాలి. సో పెద్ద ఎత్తున వాళ్ళ దేశంలో అనేక ప్రాంతాల్లో బూత్ కమిటీ యొక్క అధ్యక్షుని ఎన్నిక ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. యాభై మంది సభ్యులు ఉంటేనే బూత్ కమిటీ ఎన్నిక అర్హత వస్తుంది, ఎలక్టెడ్ బాడీ ఉంటుంది. యాభై సభ్యత్వం పూర్తి కాకపోతే అడహా కమిటీ మాత్రమే ఉంటుంది. ఈ రకంగా పార్టీ చాలా శాస్త్రీయంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని దేశవ్యాప్తంగా కూడా చేస్తున్నారు. ఎక్కడా కూడా దీంట్లో ఇరవై నాలుగు గంటలకు ముందు తెలియజేయాలి. ఆ గ్రామ బూత్కు సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా పక్క బూత్ నుంచి వెళ్ళాలి. దాన్ని ఆ రకంగా నామినేషన్ ఫామ్స్ కానీ అన్ని ఫిలప్ చేయాలి. ఆ రకంగా ఈ యొక్క ముప్పయో తారీఖుకి బూత్ కమిటీలు పూర్తవుతాయి. ఈ బూత్ కమిటీలో ఎవరైతే ఎన్నుకోబడ్డారో ఈ యొక్క పదకొండు మంది ప్లస్ ఒకటి పన్నెండు మంది వీళ్ళు ఓటర్స్ అవుతారు. రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా మండల యొక్క ఎన్నికలు జరుగుతాయి. మండలంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ బూతులు అయితేనే మండల కమిటీ ఎన్నిక అవుతుంది. ఆ రకంగా మండల కమిటీ ఎన్నికకి ఈ యొక్క బూత్ కమిటీ ఎవరైతే ఉన్నారో, ఎన్నికైనటువంటి కమిటీ ఉందో వాళ్ళు ఓటర్లు అవుతారు. ఆ మండలంలో రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ప్రకటించాం. ఏ మండలంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ మండలంలో కాకుండా పక్క మండలం నుంచి వెళ్తారు. ఎన్నికల అధికారి అక్కడికి వెళ్ళి ముందుగా ఇరవై నాలుగు గంటలకు ముందుగా వాళ్ళకి తెలియజేస్తారు. ఆ రకంగా పద్ధతి ప్రకారంగా ఈ ఎన్నికల ప్రక్రియ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఆ రకంగా డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పదిహేను లోపల మండల కమిటీ ఎన్నికలు మొత్తం పూర్తవుతాయి. అదే రకంగా డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ నెలాఖరికి జిల్లా కమిటీలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా పూర్తవుతాయి. దాని తర్వాత రాష్ట్ర కమిటీ జనవరి పదో తారీఖు లోపల రాష్ట్ర కమిటీలు, అదే రకంగా జనవరి పదిహేను ఇరవై తారీఖు లోపల ఆల్ ఇండియా అధ్యక్షుని యొక్క ఎన్నిక ఈ రకంగా జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్స్ కానీ ఎన్నికలు జరిగినట్టయితే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ యొక్క ఎన్నిక జరుగుతుంది. ఈ రకంగా పార్టీ మొత్తం దీనికి ఒక సిస్టమేటిక్గా తయారు చేసింది. అంతేకాకుండా ఈ నెల మళ్ళా ముప్పై తారీఖున విజయవాడలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ సంఘటన పర్వకు సంబంధించినటువంటి వర్క్షాప్ కూడా ఉంటుంది. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రక్రియని మొత్తం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా బూత్ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు కూడా ఎన్నికల ప్రక్రియ అనేటువంటి జరుపుకుంటూ ఏ ఒక్క వ్యక్తి యొక్క డామినేషన్ కానీ ఎవరి యొక్క బలవంతం మీద కాకుండా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎవరు జోక్యం లేకుండా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూర్చొని కన్సెషనెస్ ద్వారా వాళ్ళతో ఒకరికొకరు అభిప్రాయాలు పంచుకోవడం ద్వారా ఈ ఎన్నికలని సజావుగా జరపని చెప్పింది. అదే రకంగా సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇవ్వాలా. ప్రతి నియోజకవర్గంలో కూడా స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ ఉంటారు. ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది. ఆ రకంగా ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీకి కూడా సభ్యత్వం ఉంది. కానీ కమ్యూనిస్టు పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మదు. ప్రజాస్వామ్యాన్ని నమ్మి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ రకమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రక్రియని ఇంత పెద్ద ఎత్తున చాలా సైంటిఫిక్గా నాలుగు నెలల్లో సెప్టెంబర్ రెండును ప్రారంభిస్తే జనవరి పది పదిహేను తారీఖులకి మొత్తం యొక్క ప్రక్రియ పూర్తవుతుంది. ఆ రకంగా పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీలో సభ్యులుగా చేరుతున్నారు. ఇంకొక విషయం కూడా మనకి ఈశాన్య రాష్ట్రాల్లో అంటే అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ ఈ ప్రాంతంలో ఒకప్పుడు పార్టీ బలహీనంగా ఉండేది. కానీ ఇవాళ ఆ ప్రాంతాల్లో నైంటీ పర్సెంట్ మా టార్గెట్స్ రీచ్ అయినాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ సెవెన్ సిస్టర్స్ ఏదైతే ఉన్నాయో మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్ ఈ ప్రాంతాలంతా కూడా క్రిస్టియన్ డామినేషన్ ప్రాంతాలు ఇవి. ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఇవాళ జనతా పార్టీని పూర్తిగా హక్కును చేర్చుకుంటున్నారని చెప్పడానికి ఇది నిదర్శనం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ మారుమూల ప్రాంతాల్లో కూడా చొచ్చుకోపోతూ ఉంది. మీరు మనం చూసాం, మనం మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కానీ ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా శృంగభంగం అయింది. ఉప ఎన్నికలు నలభై ఎనిమిది చోట్ల జరిగితే భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలు ఇరవై ఆరు స్థానాల్లో గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కేవలం ఏడు స్థానాలు మాత్రం గెలిచింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత జబ్బలు చరుచుకొని మేమేదో కాంగ్రెస్ పార్టీ పెరిగిపోతుందని చెప్పినటువంటి వాళ్ళకి ప్రజలు సరైన సమయంలో వాళ్ళ గుణపాఠం చెప్పారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను రెండు కళ్ళుగా తీసుకొని పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకుపోవడం దీంట్లో భాగం. మరొకసారి మహారాష్ట్ర కానీ హర్యానా కానీ మూడోసారి ఎన్నికలకు రావడానికి కారణం ఏంటంటే బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీ బలమైనటువంటి కమిటీలను వేయడం ద్వారా డెమోక్రటిక్గా అన్ని వర్గాల ప్రజలను దగ్గరికి హక్కును చేర్చుకోవడం ద్వారా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తూ ఉంది. మా విజయానికి ప్రధాన కారణం మా బూత్ కమిటీలు, మా పన్నా ప్రముఖులు. ఆ రకంగా ఈ యొక్క బూత్ కమిటీస్ని కూడా మేము చాలా పగడ్బందీగా డెమోక్రటిక్ సిస్టంలో చేస్తున్నామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ సబ్జెక్ట్ చెప్పడానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగో తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.